హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు కలెక్షన్లో వచ్చేసి మనకి ప్యూర్ ఉప్పాడ సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. సారీస్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా కాస్ట్లీ సారీస్. ఉప్పాడలు కూడా మీకు లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ ఉంటాయి. అండ్ మనకి గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు పార్ట్ ప్రతి చీర కూడా అంతే వస్తాయన్నమాట వీటిలో. అండ్ that మీకు అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ సూపర్ ఉన్న ఈ సారీస్ అయితే ఈచ్ వన్ శారీ వచ్చేసి 1199 పడుతుందండి కాస్ట్. జస్ట్ ఓన్లీ 1199లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ, ఉప్పాడ శారీ చూడండి ఇలా వస్తుంది. మనకి బోర్డర్ వచ్చేసి మొత్తం వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు. ఈ జరీ అనేది కూడా అసలు బయటికి రావడం కానీ కొంచెం కూడా మనకి అలా ఏమి ఉండదు అనమాట. సో ఈ విధంగా వస్తుంది గ్రీను. అండ్ పళ్ళు వచ్చేసి చాలా అంటే చాలా హెవీ అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు పాటు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఇది ఒక శారీ. డిజైన్స్ అనేది ఒక్కొక్కటే వస్తాయండి వీటిలో వచ్చేసి. మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసేసుకోండి. 1199 free shipping. Next one అండి, మరొక శారీ. సో చూడండి ఎలా ఉంది. కలనేత షేడ్ అయితే వస్తుంది, బచ్చల పండు కలర్ కాంబినేషన్లో. కింద బోర్డర్ వచ్చేసి ఇలా మనకి పోచంపల్లి స్టైల్లో బోర్డర్ ఇస్తున్నాడు. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే పళ్ళు పార్ట్ అయితే వస్తుందండి దీనికి. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్టే ఇస్తాడు. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి అయితే బోర్డర్ అయితే వస్తుంది. సో ఈచ్ వన్ శారీ 1199లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ చూడండి ఎంత బాగుందో. శారీ వైజ్గా అయితే మాత్రం సూపర్ ఉందండి. కలనేత షేడ్ కూడా వస్తుంది, ఇంక్లూడింగ్ పింక్ కూడా మనకి కలనేత షేడ్లో అయితే వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. సో ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు ఇందులో. అలాగే బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు, కలనేత షేడే ఉంటుంది. అండ్ ఈ విధంగా ఉంటుంది శారీ లుక్ వచ్చేసి మీకు 1199 పడుతుందండి ఈచ్ వన్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ చూసారా ఇలా వస్తుంది. మనకి బోర్డర్ డిజైన్ అనేది ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇలా ఉంటుంది మనకి శారీ మొత్తంలో కూడా అక్కడక్కడ లీఫ్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. అండ్ పళ్ళు కూడా సేమ్ బోర్డర్ డిజైన్ మనకి పళ్ళుకి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇలానే వస్తుంది అనమాట. సో కట్టుకున్నా కానీ మనం చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్గా ఉంటాయండి ఈ శారీస్. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్. ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. కలర్ అయితే షేడ్ అండి. ఇది కూడా మనకి కలర్ అయితే షేడ్ అయితే వస్తుంది. బోర్డర్ డిజైన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడండి. పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా పింక్ కాంబినేషన్లో. సో ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి, ఓకేనా. సో ఈచ్ వన్ శారీ 1199లోనే మనకి ఉప్పాడ పట్టు చీరలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ చూడొచ్చు, ఇలా వస్తుంది. ఇంకొక కాంబినేషన్ వచ్చేసి గ్రీన్, ఎల్లోకి గ్రీన్, మెహందీ గ్రీన్ అయితే కాంబినేషన్ అయితే ఇలా వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు వచ్చేసి. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి గ్రీను, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గ్రీను, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుందండి. 1199 each one sari. And next one అండి, మరొకటి కింద బోర్డర్లో వచ్చేసి మనకి ఇలాగ సింపుల్గా డిఫరెంట్గా ఉంటుంది. బోర్డర్ కాన్సెప్ట్ కూడా కలనేత షేడ్లో అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. ఓకే, పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ప్రతి దానికి అలానే వస్తాయి అనమాట. 1199 each one sari.
మరొక శారీ అండి. ఈ బోర్డర్ ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ఈ బోర్డర్లో డిజైన్ కానీ కాంబినేషన్ అండ్ శారీ కలర్ కూడా చూడొచ్చు. లీఫ్ డిజైన్ అక్కడక్కడ వస్తుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. విత్ టజల్స్ వస్తాయి పళ్ళుకి. బ్లౌజ్ అయితే ఇదండి. ఇది బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూసారా, ఒక్క జరీ కూడా బయటికి రావటం కానీ, సో మనకి ఇరిటేషన్గా ఉండటం కానీ అలాంటి కాన్సెప్టే కాదండి ఈ శారీస్. బట్ వీవింగ్ డిఫెక్ట్స్ ఏదైనా, ఇదిగోండి దీనిలో వచ్చేసరి ఒక లైన్ అనేది మిస్ అయింది. అలాంటి డిఫెక్ట్స్ ఏదన్నా ఒకటి అర అన్నిట్లో వస్తాయని కాదు, ఒకటి అర ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ పింక్కి ఆరెంజ్ కలర్ బోర్డరు. సో ఇది సిల్వర్ వస్తుంది. ఈ జరీ అనేది కూడా సిల్వర్ గోల్డ్తో మనకి మిక్సప్ అయితే ఉంది. చూడండి పళ్ళులో కనిపిస్తుంది మీకు క్లియర్గా. అండ్ శారీలో వచ్చేసి మనకి సిల్వర్ గోల్డ్తోనే మనకి ఫ్లవర్ డిజైన్ కూడా ఇంక్లూడింగ్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, హ్యాండ్కి అయితే మనకి బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఇది కూడా డిఫరెంట్గా చెక్స్ ప్యాటర్న్లో స్టైలిష్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుంది. ఇలాగా బోర్డర్లో వచ్చేసి మనకి ఇలాగా చెక్స్ కాంబినేషన్లో వస్తుంది. శారీ అంతా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది శారీ. 1199 అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉన్నటువంటి శారీ. మెహందీ గ్రీన్ వస్తుంది. అండ్ శారీలో కూడా మనకి కనకాంబరం కలర్ అండ్ పింక్ రెండు కలనేత షేడ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది చూడండి పళ్ళు పార్ట్. అలాగే బ్లౌజు సేమ్ ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. ఓకే, ప్లెయిన్ హ్యాండ్కి బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఈ విధంగా ఉంటుంది శారీ. 1199 అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, పింక్ అండ్ మనకి లావెండర్ కలర్ కాంబినేషన్లో ఇలాగ వస్తుంది. బోర్డర్ కూడా మనకి డిఫరెంట్ బోర్డర్ కాన్సెప్ట్. శారీ అంతా కూడా బుటీస్ వస్తున్నాయి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇదిగోండి, ఏది బ్లౌజ్ ఇంకా పింక్ అది ఈ కలర్ వస్తుంది. సో ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఇది. హ్యాండ్కి అయితే మనకి ఈ విధంగా బార్డర్ అయితే ఇస్తారు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఏనండి, అన్నీ కూడా బ్లౌజెస్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లోనే వస్తాయి. ఈ విధంగా ఉంటుంది శారీ. ఓకే, నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ ఇలా వస్తుంది మనకి. చూడండి కింద బార్డర్లో ఈ కాంబినేషన్లో ఒక 2 శారీస్ వచ్చినట్లున్నాయి. ఇది ఎలిఫెంట్ గ్రే వస్తుందండి కలర్ వచ్చేసి. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ అలాగే blouse contrast maroon red colour కాంబినేషన్లో ఉన్నటువంటి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ అయితే ఇస్తాడు. ఈ విధంగా ఉంటుంది. 1199 అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇలాగా బోర్డర్ డిజైన్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వస్తుంది ఈ శారీకి వచ్చేసి మీకు. ఓకే, కలర్ అయితే షేడ్ వస్తుంది. పళ్ళు అండ్ సేమ్ ఆల్సో మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్, హ్యాండ్కి ఇలాగా బోర్డర్ అయితే ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి మీకు. ఓకే, ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ గ్రీన్ టు గ్రీన్ వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. సో సిల్వరు ప్లస్ గోల్డ్ కాంబినేషన్లో మనకు వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి కూడా ఇదేమో పళ్ళు వస్తుందండి దీనిలో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి 1199 అండి. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ సూపర్ ఉంది. శారీ అయితే ఇలా వస్తుంది. Pink combination and light orange షేడ్లో మనకి డిఫరెంట్గా కలనేత షేడు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా పళ్ళు. అలాగే బ్లౌజ్ అయితే ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీకి వచ్చేసి మీకు. ఓవరాల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకే, 1199. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. కాంబినేషన్ చూసారా, అల్టిమేట్ ఉంది అసలుకి. ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా సూపర్బ్ ఉన్నాయి కాంబినేషన్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి 1199 కాస్ట్లో మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మరొక కాంబినేషన్ అండి. సో ఇది ఒక డిజైన్ అయితే ఉంటుంది. అన్నీ లైట్ వెయిట్, చాలా soft materials. First of all ఎంతసేపు మనం కట్టుకొని ఉన్నా కానీ ఇరిటేషన్ అనేది ఉండదు. బట్ దీనిలో ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఏదో కట్ అయిందండి సంథింగ్. ఇది మిస్టేక్ ఈ శారీలో వచ్చేసి. అలానే అన్నిట్లో ఏం రావు, ఓకేనా.